ప్రభుత్వాలు చేసిన అభివృద్ధి కార్యక్రమాలను కూడా పక్కన పెట్టేసి ఆయన ఒక జగన్మోహన్ రెడ్డి అతను కొత్త చట్టాలు తీసుకొని వచ్చి ఆయన మెహర్బానీ కోసం, ఆయన డబ్బా కోసమే ఈ పథకాలన్నీ ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సవాల్ విసురుతున్నాం. ఎక్కడ చూసినా బీజేపీ, జనసేన, తెలుగుదేశం ముగ్గురు కలిసి నా మీద దండయాత్ర చేస్తున్నారని మైకెత్తుకొని అడుగుతున్నాడు ఆయన. అయ్యా, మేము నీకు ఒకటే చెప్తున్నాం సార్, నువ్వు గత 5 సంవత్సరాల నుంచి బీజేపీతో సహవాసం చేయలేదా అని నేను అడుగుతున్నా. నువ్వు సహవాసం చేసిన కాలంలోనే ఈ రాష్ట్రంలో కేంద్రం తెచ్చిన ఎన్నో చట్టాలకు రాజ్యసభలోనైతేనేం లోక్సభలో అయితేనేం మీ ఎంపీలు గొర్రెల్లాగా పోయి సంతకాలు పెట్టి ఆ బిల్లులను పాస్ చేయడం జరిగిందా లేదా అని నేను అడుగుతున్నా. కేవలం చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారనే ఆయన మీద అక్కస్తోనే ఇలాంటి మాట మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. నేను జగన్మోహన్ రెడ్డికి అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి, నువ్వు నీ కేసుల కోసం 5 సంవత్సరాలు బీజేపీతో సహవాసం చేయడం జరిగింది. మా నాయకుడు చెప్తున్నాడు, రేపు రాష్ట్రంలో కేంద్రంలో తెలుగుదేశం బీజేపీ ఏర్పాటైతే తప్పకుండా మనకు రావాల్సిన నిధుల కోసము, మన హక్కుల కోసము మేము వాళ్ళతో పొత్తులు పెట్టుకోవడం జరిగింది, కానీ నా స్వార్థం లేదని ఆయన చెప్పాడు. ఇది ప్రజలారా మీరు గమనించండి. జగన్మోహన్ రెడ్డి మాటలు ఏ విధంగా ఉన్నాయి, చంద్రబాబు గారు ఏ విధంగా భరోసా ఇస్తున్నారో ఒకసారి మీరు కనుక్కోండి. నేను ఇంకో విషయం తీసుకొస్తున్నాను మీ దృష్టికి. 3 పార్టీలు పొత్తు పెట్టుకోవడం ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది ఏదైతే ఉందో అది చీలి ఆయనకు మేలు జరుగుతుందనే మేము ముగ్గురం కలవడం జరిగింది తప్పక దీంట్లో ఏ విధమైన దురుద్దేశం లేదు. మైనార్టీ సోదరులకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను ఒకటే విన్నవించుకుంటున్నా, మైనార్టీలకు ఏదైనా చేసిందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీనే అని మేము ముందరకు తీసుకొని వస్తున్నా. ఎందుకంటే ఈరోజు పేద మైనార్టీ ప్రజలకు ఈ 5 సంవత్సరాల్లో ఒదిగింది ఏమీ లేదు. అదే గత 5 సంవత్సరాల్లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే మాసంలో రంజాన్ పండగ వస్తే ఒక కడుపు నిండి కూడి అందలేని వాడు కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చిన కానుకతో కడుపు నింపుకునేవాడు. ఈ రోజు ఆ పథకాలన్నీ ఎక్కడ పోయాయి? దుల్హన్ ఎక్కడికి పోయింది? ఆ రోజు చిన్న చిన్న ఫైనాన్స్ కార్పొరేషన్లు మైనార్టీలకు ఇచ్చే డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయి? ఈ రోజు ఆ పథకాలన్నీ నువ్వు ఎక్కడ తీసుకొచ్చినావని అడుగుతున్నా. అదే బీసీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డికి కాదా అని నేను అడుగుతున్నా. ఇలాగే ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో దౌర్జన్యాలు ఈ 5 సంవత్సరాల్లో జరిగినాయి. ముఖ్యంగా రైతుల పాలిట శాపంగా మారినాడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడున్నాయో ప్రాజెక్టులు ఆ రోజు చంద్రబాబు గారి నాయకత్వంలో పోలవరం అయితేనేం, పట్టిసీమ అయితేనేం, మిగతా హంద్రీనీవా, గాలేరు నగరి సుజల స్రవంతి అన్ని పథకాలు ఆ రోజు వేసిన అభివృద్ధి తప్పక ఆ తర్వాత ఈ 5 సంవత్సరాల్లో నిధులు ఎంత ఇచ్చామని శ్వేతపత్రం రిలీజ్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఏ కార్యక్రమాలు జరగలేదు. ఈ రాష్ట్రంలో ఏమన్నా జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి లిక్కర్ ద్వారా, శాండ్ ద్వారా, మైన్ ద్వారా.
ఈ ద్వారా వచ్చిన డబ్బులంతా ఆయన, ఆయన చుట్టూ ఉండే మంత్రులు, ఎమ్మెల్యేలు కూడబెట్టుకోవడం తప్పక ఈ రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు ఏమీ ఒదగలేదు. ఈరోజు ప్రజలకు తెలుగుదేశం పార్టీ మరియు జనసేన, బీజేపీ తరఫున మేము ఒకటే అడుగుతున్నాం, ప్రజల్లోకి వైసీపీ వాళ్ళు వస్తున్నారు. మనం ఒకటే మన ప్రజలను, మన కార్యకర్తలను ఉత్తేజపరచాల. వాళ్ళను వార్డులలో అయితేనేం, ఇక్కడ ప్రజలు గ్రామాల్లో అయితేనేం అడ్డుకోవాలా. ఎందుకంటే వీళ్ళు చేసిన అరాచకాలకు మనం ప్రశ్నించే రోజు వస్తే తప్పకుండా మన గెలుపు అనేది సాధ్యమవుతుందని తెలియజేసుకుంటున్నాం.